మనం ఇప్పటిదాకా జాతీయ నాయకుల జయంతులు వర్ధంతులప్పుడు వాళ్ళ విగ్రహాలకు దండేసి దండాలు పెట్టే లీడర్లను మస్తుగా చూసినాం. కానీ ఎండస్తే ఎండుకుంటా, వానస్తే దడుచుకుంటా, చేతులు కాళ్ళు ఊసిపోంగా రిపేర్లకు నోసుకొని ఆ జాతీయ నాయకుల విగ్రహాలకు ఇంత నిల్వ నీడిద్దామని చూసిన వాళ్ళనైతే ఎన్నడూ చూడలేదు వాళ్ళ. కనిగో హిస్టరీలో ఫస్ట్ టైం గసోంటి లీడర్ కానొస్తున్నాడు గీసార్ రూపంలా.
మొన్న సరిగ్గా వారం కిందనే కాదు గీ ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు సారుండి అంబేద్కర్ విగ్రహం మీద స్లాబ్ పోసే కాడికి పోయి సలాకులు కోసి మాలు కలిపి స్లాబ్ పోసిండన్న వార్త చెప్పుకున్నాం. అది చూసి పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నాడు కదా సారు అని చెవులు కొరుక్కున్నారట. కానీ ఇగో పశ్చిమ గోదావరి జిల్లా చింతపర్రు అరుంధతిపేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి స్లాబ్ పోసే పనులల్లా స్వయంగా పాల్గొన్న నిన్న మళ్ళా ఎండల చెమటలు తీసుకుంటా కాంక్రీట్ మిషన్ల కంకర ఉసుక ఎట్లా మోస్తుండో చూడు. పబ్లిసిటీ స్టంట్ అయితే ఏదో ఒకటి రెండు తట్టలు మోసిపోతారు ఎవరైనా, కానీ కావాల్సిన కాంక్రీట్ మాల్ అంతా కలిపినాక పైకెక్కి స్వయంగా మాల్ చదిరిండు స్లాబ్కు. సొంతంగా జేబులోకెళ్ళి పైసలు ఖర్చు పెట్టుడే కాదు, స్వయంగా ఆ పనిలో శ్రమదానం చేస్తుండు గిట్లా. ఏదో రెండు మూడు విగ్రహాలు కాదట, నియోజకవర్గంలో అంతటా ఉన్న అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ సార్ల విగ్రహాలు అన్నిటికీ స్లాబులు కట్టిస్తాడట ఇట్టనే.
మహనీయుల విగ్రహాలు ఎండకి వానకి మరి తడుస్తూ ఎండుతూ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్, బాబు జగజ్జీవన్ విగ్రహాలన్నిటికీ కూడా ఆ పైకప్పుని మరి ఏదైతే నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనే కాకుండా అందులో అవకాశం ఉన్నంత వరకు కూడా నేను కూడా శ్రమదానం చేసి ఆ మహనీయుల స్ఫూర్తితో నేను కూడా పనిచేయాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ స్లాబ్ నిమిత్తం కూడా ఇవాళ వర్క్ చేయడం జరిగింది.
కానీ ఇట్లా విగ్రహాల కాడ స్లాబులు పోసే కాడనే కాదు, తట్టపార గడ్డపారలు పట్టుకొని చేసే పనులు ఏడగారొచ్చినా వెనుక ముందు చూడకుండా దబ్బున అందుకొని శ్రమదానం చేస్తూనే ఉంటాడు సార్ అయితే.